Me B P one eighty by one twenty mm of H G కంటే ఎక్కువ కనిపిస్తుందా? మీకు విపరీతమైన తలనొప్పి వస్తుందా? కళ్ళు మసగ్గా కనిపిస్తున్నాయా? మీరు బీపీ మెడిసిన్ సడన్ గా మానేశారా? హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ అంటే ఏంటి? హై బీపీ వాళ్ళందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ. ఈ ఒక్క పొరపాటు వల్ల మీ మెదడులో రక్తస్రావం జరిగి, అంటే బ్లీడింగ్ జరిగే అవకాశం ఉందన్నమాట. సో మనం వీడియోలో హై బీపీ గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, ఈ రోజే ఒక హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ కేసు చూసానండి. సో ఇది రైట్ టైం మీ అందరికీ నేను హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ గురించి తెలియచేయడానికి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. బీపీ ఎప్పుడైనా one eighty by one twenty mm of H G కంటే ఎక్కువ ఉన్నిందంటే దాన్ని హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ అంటారు. ఇది ఎందుకు డేంజరస్ అంటే ఇది మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ కాజ్ చేస్తుంది, ఆర్గాన్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది. బ్రెయిన్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ, లంగ్స్ కానీ డ్యామేజ్ అవుతాయి అన్నమాట. మనకు బ్లడ్ ప్రెషర్ సడన్గా ఎక్కువైనప్పుడు, ఇంత హై అయినప్పుడు స్మాల్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి, రక్తనాళాలు, అవి రప్చర్ అవుతాయి. దీనివల్ల మనకు బ్లైండ్నెస్ రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ జరగచ్చు, స్ట్రోక్ జరగచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు. సో అందుకే ఇదంతా డేంజరస్. ఇది ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుందంటే సడన్గా బీపీ మెడిసిన్స్ మానేసిన వాళ్ళలో, లేదా క్రానిక్ హైపర్ టెన్షన్ ఉండి, అంటే క్రానిక్ హైపర్ టెన్షన్ ఉంటుంది కానీ కంట్రోల్లో ఉండదు, అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ ఉంటుంది, అలాంటి వాళ్ళల్లో, ఆల్రెడీ కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళల్లో బీపీ ఎక్కువైనప్పుడు హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ రావచ్చు. లేదా ప్రెగ్నెంట్ ఉమెన్, ఎక్లాంప్సీ అంటాం, వాళ్ళలో బీపీ ఎక్కువ ఉండి సడన్ గా ఎక్కువైపోతుంది అనమాట. నార్మల్ బీపీనే సడన్ గా ఎమర్జెన్సీ లాగా ప్రెజెంట్ అవ్వచ్చు. కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లో స్క్లీరోడర్మా ఇలాంటివన్నీ ఉన్నాయండి, ఎస్ఎల్ఈ ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లో, లేదా డ్రగ్స్ తీసుకుంటుంటారు కదా, కొకేన్, యాంఫెటమిన్స్, ఇలాంటి వాళ్ళ కూడా హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ వచ్చే అవకాశం ఉంది. డయాబెటిక్స్ లేదా ఏజ్ అయిన వాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలన్నమాట బీపీ కొంచెం ఎక్కువైనప్పుడు. బ్రెయిన్ ఇన్వాల్వ్ అయినప్పుడు మనకు హెడ్ ఏక్ కానీ, కళ్ళు మసగ్గా కనిపించడం కానీ, ఫిట్స్ రావడం కానీ, స్పృహ కోల్పోవడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. అదే హార్ట్ ఇన్వాల్వ్ అయితే వీళ్ళకి ఆయాసం రావడం కానీ, లేదా చెస్ట్ పెయిన్ రావడం కానీ, హార్ట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం, అంటే లబ్ డబ్ కాకుండా lub lub dub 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 అలాగా, అంటే ఇర్రెగ్యులర్ ఉంటుంది అనమాట, అలాంటి హార్ట్ బీట్ ఉండడం కానీ, లేదా హార్ట్ ఫెయిల్యూర్ కూడా జరగచ్చు అనమాట. కిడ్నీ ఇన్వాల్వ్ అయినప్పుడు డిక్రీజ్డ్ యూరిన్ అవుట్పుట్, అంటే యూరిన్ తక్కువగా పోతారు, కాలు వాపులు ఉంటాయి, నీరు చేరుకోవడం వల్ల బాడీలో వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతారు, క్రియాటినిన్, యూరిక్ యాసిడ్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. ఐస్ ఇన్వాల్వ్ అయితే ఒకసారి రెటీనా లోపల బ్లీడింగ్ జరిగే అవకాశం ఉంది, బ్లైండ్నెస్ రావచ్చు. కొందరికి one eighty by one twenty పైనే ఉండని అవసరం లేదండి, కొంచెం తక్కువ one seventy one sixty five ఉన్నా కూడా ఇలాంటి సిమ్టమ్స్ కనిపించవచ్చు, అది కూడా డేంజరస్సే. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. అందుకే ఇంట్లో బీపీ టాబ్లెట్ అడ్జస్ట్మెంట్ చేసుకోకండి. మీరు ఇంట్లో బీపీ టాబ్లెట్ అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే టూ డేంజరస్ థింగ్స్ జరిగే అవకాశం ఉంది. ఒకటి లో బీపీ, బీపీ సడన్గా లో అవ్వచ్చు, లేదా బీపీ సడన్గా హై అవ్వచ్చు మీరు తక్కువ డోస్ తీసుకున్నట్లయితే.
సో సడన్గా హై అయితే హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ అంటాం, సడన్గా లో అయితే low B P. Already low B P video చేశాను, చూడండి. హై బీపీ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా లో బీపీ గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే రెండు ఇంటర్ రిలేటెడ్. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీరు ఆలస్యం చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలండి. Within minutes to hours treatment జరిగిపోవాలి. దీనికి ఐవీ ట్రీట్మెంటే ఇస్తారనమాట. కొన్ని మెడిసిన్స్ ఐవీ ఇంజెక్షన్స్ రూపంలో ఇస్తారనమాట. నైట్రోగ్లిజరిన్, లెబెటలాల్, హైడ్రలజిన్, నికార్డిపిన్ ఇలా వేరియస్ మెడిసిన్స్ ఉన్నాయి. ఇవి ఐవీ ఇంజెక్షన్స్ ఇస్తారు. ఫస్ట్ టైం మీ బీపీ సడన్గా తగ్గించరు, నార్మల్లోకి తేరనమాట. Twenty to twenty five percent మాత్రమే తగ్గిస్తారు. సడన్గా బీపీ నార్మల్లో తేవడం కూడా డేంజరస్. హాస్పిటల్లో ఈసీజీ, ఎకో లేదా ఫండస్ ఎగ్జామినేషన్ అంటే ఐ ఎగ్జామినేషన్ కానీ, కిడ్నీ ఫంక్షన్స్ టెస్ట్ చేయడం కానీ, యూరిన్ టెస్ట్ చేయడం కానీ, కంటిన్యూస్ బీపీ మానిటరింగ్ అంటే twenty four hours B P measure చేస్తూనే ఉంటుంది ఇన్స్ట్రుమెంట్స్, అలాంటివి కనెక్ట్ చేయడం కానీ చేస్తారనమాట. మోస్ట్ డేంజరస్ కాంప్లికేషన్ ఏంటంటే స్ట్రోక్. మీరు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నేను నాకు తెలిసిన పేషెంట్స్ని చూసాను. స్ట్రోక్ అంటే ఎప్పుడూ బ్లడ్ క్లాట్ బ్రెయిన్లో అవ్వనవసరం లేదు, బ్లీడింగ్ జరిగినా కూడా స్ట్రోక్ వస్తుంది. టూ కాజెస్ ఉంటాయి స్ట్రోక్. ఒకటి రక్తం క్లాట్ అవ్వడం అంటే గడ్డ కట్టడం, ఇంకొకటి హై బీపీ వల్ల చిన్న రక్తనాళాలు బ్లడ్ వెజల్స్ రప్చర్ అవుతాయి. ఆ రప్చర్ అయినా కూడా అది స్ట్రోక్ అని అంటాం. ఓకేనా? సో రెండిటికి ట్రీట్మెంట్ డిఫరెంట్. ఎంఆర్ఐలోనే మనకు తెలుస్తుంది మనకు బ్రెయిన్లో బ్లీడింగ్ అయిందా లేదా క్లాట్ అయిందా అనే విషయం, లేదా సిటీ స్కాన్లో తెలుస్తుంది అనమాట. సో మీరు కొంచెం సిమ్టమ్స్ పెరాలసిస్ ఉన్నా, స్ట్రోక్ లాంటిది ఉన్నా, చేయి మూమెంట్ తగ్గినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. బీపీ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు బీపీ చెక్ చేసుకోవాలి. నాకు వన్ ఫార్టీ ఉంది, ఇంకా వన్ ఫార్టీ నైంటీ ఉంది అని మీరు ట్యాబ్లెట్ తీసుకోకుండా ఇగ్నోర్ చేస్తే మీకు నిద్రలో నిద్రపోయేటప్పుడు వన్ సిక్స్టీ వన్ టెన్ వెళ్ళిందో, వన్ సెవెంటీ వన్ టెన్ వెళ్ళిందో ఎలా తెలుస్తుంది? సో హై బీపీ మాత్రం చాలా కేర్ఫుల్గా మానిటర్ చేసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఇలాంటి high bp emergency అయినప్పుడు వాళ్ళకి ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంది, బేబీ చనిపోయే ప్రమాదం కూడా ఉంది కడుపులో. సో మీరు హై బీపీ ఉన్నప్పుడు కొంచెం బీపీ ఎక్కువ అవగానే చాలా స్ట్రిక్ట్గా మెడిసిన్స్ కంటిన్యూ చేయండి. డాక్టర్ పర్యవేక్షణలోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇగ్నోర్ చేయకండి, పోస్ట్ పోన్ చేయకండి. లంగ్స్లో నీరు చేరుకుంటుంది, దీన్నే పల్మనరీ ఎడిమా అంటాము. దీనివల్ల లైఫ్కే డేంజర్ అనమాట. అయోటిక్ డిసెక్షన్ అని ఒక కండిషన్ ఉందండి. అంటే మనకి బాడీలో మేజర్ బ్లడ్ వెజల్ అయోటా అంటాం. ఇదే మన బాడీలో హార్ట్ నుంచి అన్ని ఆర్గాన్స్కి బ్లడ్ సప్లై చేస్తుంది అనమాట. ఒక పైప్ లాగా ఉంటుంది హార్ట్ నుంచి, ఓకేనా? ఇది డిసెండింగ్ అయోటా అంటాం. దీని నుంచి మల్టిపుల్ బ్లడ్ వెజల్స్ డివైడ్ అయ్యి అన్ని ఆర్గాన్స్ కి బాడీలో బ్లడ్ సప్లై చేస్తాయి. ఒక్కొక్కసారి ఇది ఉబ్బిపోయి బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. దీన్నే అయోటిక్ డిసెక్షన్ అంటాం. అంటే ఈ అయోటా లోపల వాల్స్ ఉంటాయి కదండి, ఆ వాల్స్ బ్రేక్ అవుతాయి అనమాట. థిన్ అయిపోయి డైలేట్ అంటాం, బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని అయోటిక్ డిసెక్షన్ అంటాం. ఇది లైఫ్కే డేంజరస్.
ఇది మామూలు బీపీస్లో రాదు, కానీ చాలా హై బీపీ ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంది. నేను చెప్పాను కదా వీళ్ళందరూ ఏ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారో. హెడ్ఏక్ వస్తుంది సివియర్గా, మా కళ్ళు మసగ్గా కనిపిస్తాయి, చెస్ట్ టైట్నెస్ వస్తుంది, పట్టేసినట్టు ఉంటుంది, వామిటింగ్ వస్తుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. ఈ డయాబెటిక్స్ అంటే షుగర్ పేషెంట్స్కి, కిడ్నీ పేషెంట్స్కి సిమ్టమ్స్ ఇంత సివియర్గా రావండి. కాకపోతే వీళ్ళకి జరిగే డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో కొంచెం సిమ్టమ్స్ వచ్చినా ఇగ్నోర్ చేయకూడదు. ఇలా బీపీ ఎక్కువైనప్పుడు దీనివల్ల మీరు పానిక్ అయ్యారనుకోండి, టెన్షన్ పడ్డారనుకోండి, అప్పుడు బీపీ ఇంకా ఎక్కువ అవుతుంది, అది ఇంకా danger. So first calm down అవ్వాలి, కూర్చోవాలి ఒక చోట, బ్రీతింగ్ తీసుకోవాలి. మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరున్నారో ఇంట్లో వాళ్ళకి చెప్పి వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. మోస్ట్ కామన్ మిస్టేక్ ఏంటంటే బీపీ మెడిసిన్స్ ఆపేయడమే, దానివల్లే వస్తుంది అనమాట. సో జాగ్రత్తగా మానిటర్ చేసుకోండి. ఇంకొక మిస్టేక్ ఏమంటే బీపీ మెషిన్స్ ఒక్కోసారి సరిగ్గా పని చేయకపోవడం. ఒక్కొక్కసారి ఇంట్లో బీపీ మెషిన్స్ రాంగ్గా క్యాలిబ్రేట్ అవ్వడం వల్ల బీపీ ఎక్కువ కానీ తక్కువ కానీ చూపిస్తుంది. సో మీకు సిమ్టమ్స్ ఏమీ లేనప్పుడు, మీకు డౌట్ వచ్చినప్పుడు మీరు సెకండ్ బీపీ ఆపరేటర్స్ పెట్టుకోవడం ఇంట్లో సేఫ్, లేదా పక్కనే క్లినిక్ కానీ హాస్పిటల్ కానీ ఉంటే వెంటనే చూయించుకోండి. మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని బీపీ నార్మల్ వచ్చిన తర్వాత రెగ్యులర్ బీపీ మెడిసిన్స్ వాడండి. రెగ్యులర్ ఫాలో అప్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి హై బీపీ మెడిసిన్స్ ఎక్కువ డోస్ ఇచ్చింటారు, బీపీ మళ్ళీ తగ్గిపోవచ్చు ఆ డోస్తో, మళ్ళీ దానికి అడ్జస్ట్మెంట్స్ చేయాల్సి వస్తుంది. ప్లస్ హార్ట్ అండ్ కిడ్నీ టెస్ట్లు కూడా రెగ్యులర్గా చేయించుకోవాలి. నాకు ఒక్కసారి బీపీ ఎక్కువ అయిందండి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను, ఇంజెక్షన్స్ ఇచ్చారు, నార్మల్ అయిపోయింది మళ్ళీ బీపీ, ఇంకా నేను సేఫ్ అనుకునేకి లేదు. ఫ్యూచర్లో ఇలాంటి పేషెంట్స్ మళ్ళీ హార్ట్ అటాక్ లేదా స్ట్రోక్తో సడన్గా ప్రజెంట్ అవుతారు ఎమర్జెన్సీలో. మేము ఇలాంటి కేసెస్ చూసాం. సో మీరేం చేయాలి? Main thing regular monitoring of B P. రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకోవాలి, దానికి తగ్గ డోస్ ఆఫ్ టాబ్లెట్ తీసుకోవాలి. ప్లస్ హార్ట్ అండ్ కిడ్నీ టెస్ట్లు సిక్స్ మంత్స్ వన్స్ చేయించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే వీళ్ళలో రికరెన్స్ అంటే మళ్ళీ హై బీపీ లేదా హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ రావడం common. Education can save lives. మీరు అవేర్గా ఉండడం అంటే దీని గురించి మీరు తెలుసుకోవడం వల్ల మీ ప్రాణాలు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రాణాలు కానీ సేవ్ చేసే అవకాశం ఉంది. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళ ప్రాణాలని కాపాడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Doctor Chaithanya.